సో ఒక్కసారి వీళ్ళతో మాట్లాడదాం. మీరు రోజు ఎన్ని ట్రిప్పులు కొడతారు ఇక్కడ నుంచి?
రోజుకొక 2-3 కొడుతున్నారు sir.
2-3 ట్రిప్పులు.
Tatikonda to national highway station ghanpur వరకు 10 kilometre full damage sir. జానుడు బెత్తడు మూడు పొక్క సార్.
ఇప్పుడు ఈ హైవే నుంచి వెళ్ళి ఎంత దూరం ఉంటుంది తాటికొండ?
10 కిలోమీటర్స్ సార్.
10 కిలోమీటర్లు.
10 కిలోమీటర్ నిరంతరం మొత్తం మహా నిర్బంధమైన రవాణా అవుతుంది సార్ మాకు. చాలా డ్యామేజ్. నిన్న రీసెంట్లీ 5 ఊడిపోయింది సార్. రీసెంట్లీ నిన్న 5 o'clock సాయంకాలం 5 ఊడిపోయింది. బేరింగ్లు బోర్డు, బాడీ డ్యామేజ్, సాక్షులు చాలా నిరంతరం మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాం.
ఎప్పుడు వేపిస్తా అని చెప్పిన రోడ్ అయినా?
మేము ఎలక్షన్ల ముందు సార్ వాళ్ళు హన్మకొండ ఇంటికి పోయినా సార్. ఇంటికి పోతే నేను గెలిచినాక 6 నెలల వ్యవధిలో నాకు సమయం ఇవ్వండి, 6 నెలలు నేను చేస్తా అన్నాడు. 6 నెలలు పోయి ఇప్పుడు 18 నెలలు అవుతుంది. అసలు అడ్రస్సే గల్లంత సార్. kadiyam srihari మాటలు కళ్ళబొల్లి మాటలైనా. మొన్న రీసెంట్ మార్చి 10 నాడు cm revanth రెడ్డి గారు వచ్చి ఆన్లైన్ రిబ్బన్ కటింగ్ చేసిండు. ఇదే 15 కోట్లు మంజూరు చేస్తున్నాడు double road Mallanna Gandi to national highway Ghanpur station వరకు అన్నాడు. అసలు ముఖ్యమంత్రి మాటలే నీళ్ళ మూటలైనా నీటి వృధా మాటలు అయిపోయినాయి సార్. అసలు ఇంకెవరికి గ్యారెంటీ ఉంటుంది సార్?